హలో ఫ్రెండ్స్, నేను మీ Dileep, Dileep AtoZ videos. సరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. అదే ఏంటంటే ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా పాలకొండకి దగ్గర దగ్గరగా ఒక 12-15 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఇక పెద్ద వాటర్ ఫాల్స్ ఉందన్నమాట. ఆ వాటర్ ఫాల్స్ దగ్గర మనం ఉన్నాం. ఆ వాటర్ ఫాల్స్ ఎలాగుంది ఏంటి అనేది మీకు చూపెడతాను. మీరు బైక్ అయితే 50 రూపీస్ పెట్టి ఒక టికెట్ అనేది తీసుకోవాలి. 2 మెంబర్స్ వెళ్ళాం. 2 మెంబర్స్కి ఎంట్రీ పాస్ ఒక్కొక్కరికి ఈచ్ వన్ 20 రూపీస్. వీవింగ్ పాయింట్ ఎలాగుంది ఏంటనేది కూడా ఇవాళ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి మరి. బోర్డు ఏంటంటారు?
ఆ బోర్డు గిరివిహార్ అని ఒక వెహికల్ ఉంది. ఆ వెహికల్ వాటర్ ఫాల్ నుంచి పార్క్ అయితే 200 రూపాయలు ఫ్యామిలీ ప్యాక్.
ఓకే.
మళ్ళీ యూ పాయింట్కి పార్క్ 500 రూపాయలు, చంద్రమగుడి తల్లికి పార్క్ 250 రూపాయలు ఫ్యామిలీ ప్యాక్, సున్నపగడ్డ జలపాతం పార్క్ 750 రూపాయలు.
అంటే వెహికలా?
వెహికల్ ఉంటుంది మా వెహికల్ ఉంటుంది.
అంటే మీ వెహికల్ అంటే ఏముంటాయి? కారు ఉంటుందా లేదంటే ఆటోనా?
కారే మామూలు జీప్ ఉంటుంది అనమాట.
ఓకే, కమాండర్ అలాంటిది.
8 number seating, 9 number seating, పిల్లలు అయితే 10 నెంబర్.
ఓకే. ఈ ఏరియాలో ఇది ఒకటే ఉందా, ఇంకేమైనా ఉన్నాయా?
వాటర్ ఫాల్ అనేది 2 ఉన్నాయి.
ఓకే.
sunnapugedda waterfall అదొకటి, mettuguda waterfall ఒకటి, దారమల్లి వాటర్ ఫాల్ ఒకటి. అది కొత్తగా తయారైంది,
ఆహా, కొత్త క్రియేట్ చేసారా?
కొత్త క్రియేట్ చేశారు.
ఓకే.
దారి
ఇప్పుడు మనం ఉన్న దగ్గర నుంచి ఇక్కడికి ఎంత డిస్టెన్స్ ఉంటుంది లోపలికి వెళ్ళడానికి?
లోపలికి వెళ్ళాక 9 మీటర్స్ ఉంటుంది, 90 మీటర్లు ఉంటుంది, 90 మీటర్స్.
90 మీటర్, 90 మీటర్స్ అంతే. నడుచుకొని వెళ్తే వాటర్ ఫాల్స్ కనబడుద్ది,
వాటర్ ఫాల్ 20 మీటర్స్ వరకు వెళ్తుంది. అక్కడ నుంచి మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి.
పైకి వెళ్దాం. ఓకే భయ్య, thank you భయ్య. అది ఫ్రెండ్స్ విన్నారు కదా, మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్పారు. ఇక్కడ నుంచి మన వ్యూ పాయింట్ ఎలాగుంది ఏంటని చూద్దాం. కుల్ఫీ ఫ్రెండ్స్ సూపర్ ఉంది ఇక్కడ, seethampeta కుల్ఫీ. ఫ్రెండ్స్ ఇప్పటికి మనం అనుకున్న పాయింట్ దగ్గర నుంచి దాదాపు ఒక 150 స్టెప్స్ దాకా వచ్చాం. కానీ స్టెప్స్ అన్నీ ఇలా కాకుండా ఇలా ఉన్నాయి హైట్గా. ఎక్కడ కొద్దీ కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంకొద్ది పైకి వెళ్దాం, ఎలాగుంది ఏంటనేది కూడా చూపెడతా. ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్ వీవింగ్ పాయింట్ అనేది ఎలాగుంది, ఎంత అద్భుతంగా ఉంది ఏంటనేది. ఫ్రెండ్స్ చూస్తున్నారా ఎంత వ్యూ పాయింట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనం వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి షూట్ చేస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ మనం అనుకున్న పాయింట్ seethampeta waterfalls ఇదే అనమాట. చాలా పెద్దదే. ఇంకా దగ్గర నుంచి చూపెడతాను చూడండి. దగ్గరికి వెళ్ళి ఆ వాటర్ ఫాల్స్ అనేది ఇంకా చూపెడతాను చూడండి. యూత్ చూసారా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో ఫుల్గా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్ ఎంత అద్భుతంగా ఉంది ఏంటి అనేది. మీరు ఇక్కడ రావాలంటే నాకు తెలిసి పాలకొండ అంటారు. పాలకొండ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన పాలకొండ ఒక సిటీ అనమాట. ఆ సిటీ నుంచి దాదాపు ఒక 15 km అనమాట. 15 km ఈ జలపాతం అనేది ఉంది. నేనైతే ఫుల్ హ్యాపీ. మరి మీరు కూడా రండి, ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కదా ఎంత అద్భుతంగా ఉంది ఏంటి అనేది.
నేనైతే ఫుల్ హ్యాపీ అండి, మామూలు కాదు. స్నానం ఒకటి చేయట్లేదు కానీ చూస్తుంటేనే కనువిందుగా ఉందన్నమాట. అది ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆల్ అని ట్యాప్ చేస్తే నేను ముందుగా ఏ వీడియోస్ పెట్టినా ఆ నోటిఫికేషన్ అనేది మీకే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్, నమస్తే.